కౌకుంట్ల మండల కేంద్రంలో మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాజీ ఎమ్మెల్యే ఆల రెడ్డి ఆదేశానుసారంగా కాంగ్రెస్ ప్రభుత్వం దిష్టిబొమ్మను చౌరస్తాలో దగ్ధం చేసి నిరసన తెలిపారు ఈ సందర్భంగా మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేబీఆర్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధకుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పై కాంగ్రెస్ ప్రభుత్వం సీట్ వేసి అసత్యమైన ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టి కక్ష పూరిత చర్యలు అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కుతంత్రాలను తీవ్రంగా ఖండిస్తున్నాం అన్నారు కార్యక్రమంలో ఎండి అబ్దుల్ జాంగీర్ కిష్టన్న కురువరవి శేఖర్ రెడ్డి నీలి శ్రీనివాసులు నరేందర్ గౌడ్ గ్రామ అధ్యక్షులు శివతో పాటు మండల ప్రజాప్రతినిధులు ఆర్ ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు वाइकरी जय तेल जय तेलंगा नयकत नायकताय లక్ష్యపూరితంగా తెలంగాణ పితామహుడు తెలంగాణ అభివృద్ధి ప్రగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి ఈరోజు అక్రమంగా సీట్ నోటీసులు ఇచ్చి లక్ష్యపూరితంగా ఈరోజు ఎంక్వైరీ పిలిచుకోవడం జరిగింది అట్టి చర్యను తెలంగాణ సమాజము ప్రభుత్వ మండల ముఖ్య కార్యకర్తలు కార్యకర్తలు అందరూ కూడా ఖండించడం జరుగుతుంది ఈరోజు గత రెండు సంవత్సరాలుగా మన ప్రభుత్వ వైఖరి చూస్తే కేవలం కక్షపూరిత చర్యలు తప్పిస్తే అభివృద్ధికి ఎక్కడ నోచుకోలేదు ఈరోజు ఆరు గ్యారెంటీల పేరుతో అడ్డదారిలో ఈరోజు ప్రభుత్వాన్ని చేపట్టి ఆ ఆరు గ్యారెంటీలు ఎక్కడ కూడా అమలు పరచకుండా గత ప్రభుత్వంపై నిందలేసే చర్య ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది ఈ చర్యను పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం ఈరోజు అభివృద్ధి అభివృద్ధిలో కేసీఆర్తో పోటీ పడమని చెప్తున్నాం ఈరోజు కేసీఆర్ గారిని కక్షపూరితంగా ఈరోజు కించపరిచే విధంగా అతని ఇంటికి నోటీసులు అంటించి ఈరోజు ఎంక్వైరీకి పిలిచి అతను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతున్నది ఇది పూర్తిగా తెలంగాణ సమాజం సహించదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈరోజు తెలంగాణ సమాజం ఎక్కడికక్కడ అట్టు ఉడికిపోతున్నది ఈరోజు ప్రభుత్వం చేసే చర్యలు కానీ ఈరోజు సిటీ నోటీసులు ఇచ్చి కోలు చేయ చర్యలు కానీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నది ఈరోజు గత పదేళ్ళ నుంచి చూసుకుంటే ఖచ్చితంగా తెలంగాణ ఎక్కడో ఉన్నది ఎక్కడో ఉన్నది పై స్థాయికి రాష్ట్రంలోనే దేశంలోనే ఈరోజు ఎంతో ఉన్నతమైన స్థాయికి తీసుకురావడం జరిగింది కేసీఆర్ ఆధ్వర్యంలో ఈ రెండు సంవత్సరాలలో ఈరోజు ఎక్కడ కూడా రైతు బంధు లేదు రైతు బీమా లేదు మా మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ శ్రీమూర్తులకు ఇచ్చిన రెండు వేల ఐదు వేల హామీ ఎక్కడ అమలు కావట్లేదు ఇలాంటి హామీలు ఎక్కడ అడుగుతామని చెప్పి ప్రజల ప్రజల దృష్టిని లేకుంటే మీడియా దృష్టిని వేదిక మర్చే విధంగా ఈరోజు కేసీఆర్ పై చేయడం జరిగింది మనం ముందు మొదటి నుంచి కూడా చూస్తుంటే మొదట్లో గవర్నమెంట్ ఏర్పడిన కాళేశ్వరం మీద దుమ్మెతిపోవడం జరిగింది తర్వాత ఫోన్ ట్యాపింగ్ అన్నారు తర్వాత ఇటువంటి సిట్ నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇలాంటి ఇబ్బందులు కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ప్రజల అంటే అటెన్షన్ని ప్రజల దృష్టిని కలిచే మరల్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు ఉన్నాయి మున్సిపాలిటీలో మేము ఎక్కడ ఓడిపోతామని చెప్పి ఈరోజు కేసీఆర్ గారికి సిట్ నోటీ సిట్ నోటీసులు ఇచ్చి ఈరోజు ఎంక్వైరీ పెంచడం జరిగింది ఈరోజు తెలంగాణ యువత కానీ తెలంగాణ సగటు మనిషి కానీ ఎంతో బాధకరమైతున్నారు ఎందుకంటే తెలంగాణ జాతి పితామహుడు కేసు గారు పద్నాలుగు సంవత్సరాల పోరాటం పదేళ్ల రాజకీయ అనుభవం ఈరోజు ఇవన్నీ కలగలితే తెలంగాణ అభివృద్ధి అంత అభివృద్ధి చేసి అంత పోరాటం చేసిన వ్యక్తికి ఈరోజు అవమానకరంగా సిట్ నోటీసులు ఇచ్చాయని పిలిచి ఈరోజు పోలీసుల ముందు ఎంక్వైరీ కూర్చోవడం చాలా బాధాకరం అందుకనే ఈరోజు చౌకుట్ల మండల కేంద్రంలో పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున కార్యకర్తల సమక్షంలో ముఖ్య నాయకుల సమక్షంలో ఈ ధర్నా దిష్టిబొమ్మ అటువంటి కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య నాయకులకు பிரஜாபிரதிக்கு நேரம் மொழி சார் யாருத்துல தெரிவித்து